Hi love you, welcome back to R S Academy. This is Ravi. A P EAPCET exam అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు? మనకి EAMCET ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అవుతుందా అవదా? సో ఇలాంటి విషయాలు ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ అందిస్తాను స్టూడెంట్స్. సో మీకు EAMCET సంబంధించిన క్లాసెస్ మన ఛానల్లో ఫ్రీగా ఉంటున్నాయి. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను స్టూడెంట్స్. బేసిక్స్ చెప్తూ ఎవ్రీ సమ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ షార్ట్ కట్స్ చెప్తున్నాం. గతంలో వచ్చిన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు అలాంటి మోడల్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. మీరు వన్ కే బిలో ర్యాంక్ సాధించండి స్టూడెంట్స్. సో ఇక్కడ చూడండి, మనకి ఇంజనీరింగ్ వచ్చేసి మనకి పదమూడు నుంచి పదహారు వరకు మనకి ఎగ్జామ్ అయితే ఉండాల్సి ఉంది. ఫార్మసీ సంబంధించి అయితే మే పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నాయి. కానీ ఎన్నికలు మాత్రంకి మనకి పదమూడున ఉంటున్నాయి. చూడండి ఇక్కడ మనకి సో మే పదమూడున ఎన్నికలు. సో దానికోసం పోలింగ్ కేంద్రాలు కావాలి కాబట్టి మనం రాసే ఎగ్జామ్ సెంటర్స్ని వాళ్ళు పోలింగ్ కేంద్రాలుగా వాడతారు. కాబట్టి మనకి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మనకి డేట్స్ అనేవి పోస్ట్పోన్ అవుతున్నాయి స్టూడెంట్స్. సో ఎలక్షన్స్ తర్వాత అంటే పదమూడు నుంచి పదహారు వరకు పెట్టాల్సిన ఎగ్జామ్స్ అనేవి దాదాపుగా రెండు స్కెడ్యూల్స్ అనేవి మనకి షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఖచ్చితంగా పోస్ట్పోన్ అయితే అవుతాయి స్టూడెంట్స్. చూడండి, కొత్త తేదీలను త్వరలో విడుదల చేస్తాము అధికారులు చెప్పారు. దానికి సంబంధించి వెబ్సైట్ అనేది మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి స్టూడెంట్స్. ఇది వెబ్సైట్ చూడండి, కొత్త తేదీలను ఈ వెబ్సైట్లో ఇస్తా అని చెప్పేసి అన్నారు. మనకి సంప్రదించాల్సిన నెంబర్ కూడా ఫోన్ నెంబర్ కింద ఇచ్చారు స్టూడెంట్స్. సో మనకి నా మనకి ఏంటంటే పదమూడు జరగాల్సిన ఆ రోజు జరగాల్సిన షెడ్యూలు అండ్ పద్నాలుగు జరగాల్సిన షెడ్యూల్, ఈ టూ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవుతాయి స్టూడెంట్స్. మిగతావి యాజువల్గా జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి స్టూడెంట్స్. సో ఇవి మనకి ఏపీ EAPCET సంబంధించి ఖచ్చితంగా డేట్స్ అనేవి పోస్ట్పోన్ అవుతున్నాయి. మీ ఎగ్జామ్స్ మీరు ఇంకా బెటర్గా రాసి మంచి ర్యాంక్ సాధించాలని మనం మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. EAMCET రిజల్ట్స్ కానీ, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కానీ, సో టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కానీ డైరెక్ట్ లింక్ కావాలంటే మనబడి లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను స్టూడెంట్స్. ఆ లింక్ క్లిక్ చేయండి, మంచి మార్క్స్ సాధించండి. అండ్ క్లాసెస్ కూడా కింద లింక్ ఇస్తాను స్టూడెంట్స్, క్లిక్ చేసి మంచి ర్యాంక్ సాధించండి స్టూడెంట్స్. బాయ్.